మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఒక అరగంట గంట సేపు కేబీఆర్ పార్క్ చుట్టూ పొద్దున్నే పొల్యూషన్ లేకముందనే పరిగెత్తేస్తే మొత్తం మీకు కావాల్సిన ఆక్సిజన్, రోజు కావాల్సిన హిప్పో క్యాంపస్ ఎన్లార్జ్ అయ్యి ఎండార్ఫిన్స్ రిలీజ్ అయ్యి ఇంక వన్ వీక్ హ్యాపీ, ఆరోగ్యంగా ఆనందంగా ఎనర్జెటిక్గా ఉంటారు. అది మీ ఎక్స్పీరియన్స్ కావాలి. ఇప్పుడు నేను చెప్తే అది నా ఎక్స్పీరియన్స్. నేను వారం రోజులు పరిగెత్తకపోయినా పది రోజులు పరిగెత్తకపోయినా నేను యాక్టివ్గా ఆనందంగానే ఉంటా. అది నేను చూసుకున్నా. అది మన మన లెటర్ డ్రాప్ చేస్తుంది, రోజు ఎందుకు పరిగెత్తేది, వారం తర్వాత పరిగెత్తే చాలు కదా అంటా ఉంటుంది. అందుకని మన మైండ్తో కలిసి మనం జర్నీ చేసే చాలా ఇంపార్టెంట్. ఎంతమంది గురువులు ఏమి చెప్పినా నీతో నువ్వు ఉండమని చెప్తాడు రమణ మహర్షి. నిన్ను నువ్వు తెలుసుకో అనేది ఏమంటే నిన్ను నువ్వు తెలుసుకుంటే చాలు కదా, అన్నీ చెప్తా ఉంది కదా అది. అట్లా నేను కొంచెం నాతో నేను జర్నీ చేసేది మొదలుపెట్టినాక అన్నీ చెప్తా ఉంది అది. ఏం తింటే ఏం జరుగుతూ ఉంది, ఎక్కువ రైస్ తింటే ఏం జరుగుతుంది, చిన్నగా అంటే నాకు వచ్చిన ప్రాబ్లమ్స్, అసిడిటీలు, అల్సర్లు, డీవీటీలు, సిరింగోమిలియాలు ఇవన్నీ పోగొట్టుకున్నా. పల్మనరీ ఎంబాలిజము ఇవన్నీ చాలా సీరియస్ ప్రాబ్లమ్స్.
అవునవును.
నైంటీ పర్సెంట్ బ్లాక్ను పల్మనరీ ఎంబాలిజము.
హ్మ్.
నేను డ్రైవ్ చేసుకొని బెంగళూరు పోయినా, ఆ స్కానింగ్ చేసి అరే నైంటీ పర్సెంట్ బ్లాక్ ఉంది, ఎట్లా వచ్చినావురా నేను నువ్వు అనింది.
హ్మ్.
వచ్చినా నేను, ఎందుకంటే నేను బాగుండేటప్పుడు బాగా హార్ట్ లంగ్స్ని పరిగెత్తించి ఉతికిన కెపాసిటీ, వాడికి పనిచేసే కెపాసిటీ ఉంది. నువ్వు దేన్నైనా కానీ పని చేపిస్తే యాక్టివ్ ఉంటాయి.
హ్మ్.
Whatever you are not using it will become extinct నేచర్లో. నువ్వు ఏమి ఏం చేస్తావు ఇప్పుడు, నోరు కడుపు తప్ప ఏం పని లేదు, అందుకని కూర్చోనడం లావ్ అవుతాడు.
అవును.
ఏదో ఇప్పటికి కూడా కొంచెం నడుస్తూ ఉన్నారు కాబట్టి పెద్దోళ్ళు వాళ్ళ జీన్స్ వచ్చి మీ కాళ్ళు చేతులు సుమారుగా ఉన్నాయి
హ్మ్. ఆ! ఆ మాత్రం. అదే కదా! అంతే. అంతే.
జెనెటికల్గా. వీళ్ళు పని చేసింది ఏమి లేదు కదా.
అదే. అదే. అదే.
వచ్చినప్పటి నుంచి నువ్వు ఎప్పుడెప్పుడు ఏసీలో కూర్చోపెడతామా, పని చేయకుండా ఉందామా, మా పిల్లలు ఆటో ఎక్కడెందుకు మా ఇంటి దగ్గరికి రావాలి ఆటో అంటే అంత పదడుగులు కూడా మీ అబ్బాయి వేయకూడదు అనే లెవెల్లో తెచ్చిపెట్టి వీళ్ళకి మొత్తము ఆరోగ్యం దెబ్బతినేసి ఒబేసిటీ రకరకాల సమస్యలు వచ్చి మళ్ళీ పోయి ఒక కిలో తగ్గించడానికి యాభై వేలు ప్యాకేజీలు పోతూ ఉన్నారు.
ఇది చెప్పేది ఏం చెప్తారు? మొదటి నుంచి మీరు ఎప్పటి నుంచో చెప్తున్నదే, ఇంకా అది దానికి చాలా అందంగా దానికి బ్రోషర్ వేసి పెద్ద పెద్ద ప్రోగ్రామ్లా పెడతారు.
సింపుల్గా చెప్పేది ఏమన్నా అర్థం కావడంలా, ఏదైనా కాంప్లికేట్ చేసి చెప్పాలా. పద్నాలుగు రకాల కషాయాలు, ఇది కూడా నేచర్ క్యూర్ చేసేవాళ్ళు ఆయుర్వేదం చేసేవాళ్ళు కూడా నార్మల్గా నువ్వు సొంటి కషాయం దగ్గర పోతే మీ అవ్వ చెప్తుంది, ఆ చేయవు నువ్వు పద్నాలుగు రకాల కషాయాలు ఒకటిన్నర గంట కరెక్ట్గా టైం పెట్టుకొని ఉడికిచ్చి దాన్ని ఎంత చేసి ఎవడు చేసేది అట్లా, ఏదో మందులు వాడతావు ఏదో వాడతావు నువ్వు అన్నీ.
అంతే కదా!
నేను రోజు పసుపు తాగుతాను సార్, కషాయం తాగుతాను సార్ అని రోజంతా పొద్దున్నుంచి బజ్జీలు, గోబీ మంచూరియలు, చికెన్ పకోడాలు, హలీములు తినేసి సాయంత్రం వచ్చి అంత కషాయం తాగితే ఏమొస్తుంది? లైఫ్ స్టైల్ బాగుంటే అవసరం లే, కషాయాలు కూడా అవసరం లే.
అవును.
ఈ లైఫ్ స్టైల్ బాగాలేకపోతే కషాయాలు పనిచేయవు. వెరీ సింపుల్ లైఫ్, అంత సింపుల్గా ఉంది.
హ్మ్. సార్, స్ట్రైట్గా అడుగుతాను. ఇప్పుడు మన ఇంటర్వ్యూ చూసే వాళ్ళకి ఇప్పటికే ఓ పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళు అలా బతికేశారు. ఇవాళ నుంచి నేను చేంజ్ అవుతాను ప్రసాద్ గారు అని వాళ్ళకి మీకు ప్రామిస్ చేసుకుని వాళ్ళకి వాళ్ళు ప్రామిస్ చేసుకున్నారు. ఎక్కడ మొదలు పెట్టాలంటారు?
ఫస్ట్ మీకు రిజల్ట్స్ ఎన్ని రోజులు ఎక్స్పెక్ట్ చేస్తానని ఉండాలి.
ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకే నువ్వు వంద కిలోల బరువు ఉన్నావు అనుకో, నువ్వు ఇరవై కిలోల బరువు తగ్గాలంటే త్రీ మంత్స్ పడుతుంది ఈ ఫుడ్ తినాలంటే. ఆ సామెతలు ఏముండాయో, ఒకసారి తింటే యోగి అనేది న్యూట్రిషియస్ ఫుడ్. ఒకసారి కూర్చొని ఓపిగ్గా కింద కూర్చొని పెను మీద నుంచి ప్లేట్లేకి రాగి ముద్దనో జొన్న రొట్టెలో సజ్జ రొట్టెలో వేడిగా అట్ట పెట్టుకొని అన్ని గుగ్గిళ్ళు, గుళ్ళో పెడతారు కదా గుగ్గిళ్ళు, పెసలు అలసందలు ప్రోటీన్ కోసం. నేను వెజిటేరియన్ కదా, అందుకని ఎక్కువ వెజిటేరియన్ గురించి మాట్లాడుతూ ఉంటాను. అన్ని గుగ్గిళ్ళు, అంత ఆకుకూర, రెండు మామిడి పళ్ళు, అన్ని పల్లీలు, అంత బెల్లం ముక్క, ఇన్నెట్ట తినేది అంటారు. అన్ని తినాలా? ఇల్లు వదిలిపెట్టి పోయేటప్పుడే అట పూర్తిగా తినేసి పోయి మళ్ళీ పని మీద ఉండాలి. ఆ డబడబా కుక్కర్ రెండు నూడిల్స్ ఒక ఇడ్లీ అర్ధ ఇడ్లీ తినేసి మళ్ళీ ఎప్పుడెప్పుడు ఏం పెడతారా అని సీరియస్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ సౌండ్ వస్తే చూస్తారు ఏమైనా తిండామా, ఎప్పుడు తిండి మీదనేనా?
అంతే, నిజమే.
ఎంత అన్యాయం ఇది
అంటే మనకి కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఇంట్లో పెళ్ళైనా ఏదైనా సరే ముందు ఫుడ్ కావాలి.
ఫుడ్.
అదే
అదే చెప్తా ఉండే, న్యూట్రిషియస్ ఫుడ్ సఫిషియెంట్గా ఫుడ్ పెడితే అది చిన్నగా డైజెస్ట్ అవుతూ ఉంటే మీకు సఫిషియంట్ క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటే మళ్ళీ ఆకలి కాదు. The beauty is
you should eat sufficiently.
sufficient food, right food, high fiber food, nutritious food. Then the satisfaction goes to your brain. ఓ అబ్బా thanks అమ్మా అని చెప్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది, నీ బ్రెయిన్ ఆటోఫాజీ మోడ్లేకి పోయి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసినప్పుడు లోపల రిపేర్ మెకానిజం పోతుంది. ఎక్కడెక్కడ జబ్బులు వచ్చాయి, ఏంటి ఏమి పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్, ఇంకోటి ఆ ఫుడ్లో ఉండే కలర్సా, దాన్ని ఎట్ట బ్రేక్ డౌన్ చేసి ఎక్కడ పంపించాలా, అది చేసుకుంటూ ఉంటుంది. సో ఆ డిసీజ్ కోసము రివర్సల్ చేసుకునే దానికి, జీవన ప్రక్రియను కరెక్ట్గా చేసేదానికి పని చేసుకుంటా ఫుడ్ మీద మళ్ళీ పని లేదానికి.
అంతే.
ఎప్పుడైతే మీరు సరైన ఫుడ్ తినరో మళ్ళీ గంటకు మళ్ళీ అడుగుతుంది, రే రే ఏం పెట్టినావురా పొద్దున్నే చెత్తనాయాలా, ఇంకేమైనా బెటరా అంటుంది. మళ్ళీ ఇంకా చెత్త వేస్తేవి, మళ్ళీ ఇంకా చెత్త వేస్తేవి, వేస్తానే ఉంటుంది. అట్లా వేసి వేసి పదిహేను ఇరవై ఏళ్ళు వేస్తే సడన్గా వచ్చింది అనుకుంటాం, థైరాయిడ్ పోయింది, బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది. కానీ this a multiple effect of twenty years of abusing your body and mind both.
ఏం తప్పులు చేశారు గతంలో అంటే ఈ మార్పు రావడానికి మీలో?
తప్పులని కాదు కానీ సుభాష్ పాలేకర్ పద్మశ్రీ వచ్చింది కదా, ఆయన ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చెప్పేవాడు అంతకుముందర రెండు వేల తొమ్మిదిలో. అంతకుముందర నాకు కూడా అసిడిటీ, అల్సరు, జలసిల్లు, రైసే, కేకులు, ఐస్ క్రీములు.
అదే ఎందుకు ఉండేదని, ఎందుకు వచ్చింది అది? రైసు సేమ్ అన్నీ అందరు చేసే తప్పులే.
అంటే మేము తప్పు మా ఏజ్లో కొన్ని తక్కువ తప్పులే చేసాం. మా కమరకట్లో స్వీట్లో ఉంటే బెల్లమో ఏదో చక్కెర ఉండేది. ఇప్పుడులాగా రకరకాల భయంకరమైన నోట్లో పెట్టుకుంటే టప్పని బేలిపోయేటివి ఏంటేంటివో, సెంటర్ ఫ్రెష్ సెంటర్ ఏంటివో అవి, స్టింగ్ అంట దాని పేరు ఏందో ఒకటి, అంటే కాటేస్తుంది నేను వాడి చెప్తాను.
అట్లా విచిత్రమైన రకరకాల ఫుడ్లు వచ్చినాయి, అసలు ఊహించం మనం, ఊహించలేము. మా టైంలో అంత బ్యాడ్ లేదు కదా, అందుకని నడిచింది కథ.
అవును.
అయినా మాకు అసిడిటీలు, అల్సర్లు, రకరకాల సమస్యలు ఉన్నాయి. అది నేను ముఖ్యంగా ఏమంటే రైసు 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 తినే వచ్చింది నాకు కూడా అసిడిటీ.
అదే ఎక్కువ అంతే కదా.
ఎందుకంటే ఏం జరుగుతుంది, వెరీ సింపుల్ అండి, సైన్స్ ఇది. ఇప్పుడు రైస్ వేసినారు, ఫైబర్ లేదు, అరిగిపోతుంది. అరిగిపోయి ఏమవుతుంది, మీకు బాడీలో five to six grams of blood ఉంటుంది, మీకు five to six grams of glucose కావాలి అంతే. ఎక్కువ ఉంటే దాన్ని అవసరం లే. అది ఎక్కువ ఉంటే ఏం చేస్తుంది బ్రెయిన్, రే ఎక్కువ డబ్బులు సంపాదించినోడు ఎత్తి పెడతాడు కదా, ఎఫ్డీలు వేస్తాడు. ఇంకా ఎక్కువైతే బాత్రూంలో గోడలు దువ్వేసి లోపల పెడతాడు, ఇంకా ఎక్కువ అటకలో పెడతాడు. అట్లా అది ఎక్స్ట్రా గ్లూకోజ్ అంతా గ్లైకోజెన్గా మార్చి కండరాల్లో మజిల్స్లో ఎత్తిపెడుతుంది. ఎత్తిపెట్టినప్పుడు మళ్ళీ వాడుకునే దానికి డ్రా చేసుకుందామని ఎత్తిపెడుతుంది. అది ఎత్తిపెట్టే లోపల మళ్ళీ నువ్వు ఇంకో రెండు ఐస్ క్రీములు తింటివి, రెండు స్వీట్లు తింటివి, రెండు కూల్ డ్రింకులు తాగుతావి, రెండు కాఫీలు తాగుతావి. దాన్ని ఏం చేస్తుంది, ఇంకా అవసరం లేదు వీడికి అని దాన్ని ఫ్యాట్గా మారుస్తుంది. మార్చి లివర్లో గివర్లో అన్నీ పెట్టి grade one grade two fatty లివర్లు కావడము, ఒబీస్ కావడము, ఇవన్నీ అయితే వస్తారు. అట్లా పదేళ్ళు అబ్యూజ్ చేసి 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 దాన్ని మొత్తం సిస్టమ్ అంతా భిన్న వేయాలా, ఫైర్ అయిపోవాలా. మీరు మీరు పేపర్ తీసుకొని పొయ్యిలో వేసారనుకో, ఎంతసేపు కాలుతుంది, మంట పోయా, మళ్ళీ పేపర్ వేయాల్సిందే.
అవును.
అట్లా రైస్ తింటే అరిగిపోయా, గ్లూకోజ్గా మారిపోయా, ఫ్యాట్ అయిపోయా, మళ్ళీ ఆకలేసా, ఎందుకు బ్రెయిన్ ఖాళీ అయిందిరా ప్లీజ్ అంటే మళ్ళీ నువ్వు పేపర్ వేస్తేవి, మళ్ళీ వేస్తేవి.
అంతే.
అట్లా విపరీతంగా హైలీ క్విక్లీ డైజెస్టెడ్ ఫుడ్స్ తింటే మీకు సమస్య రోగాలు వస్తాయి.
అది.
Very simple. ముందు అందుకే ఒకసారి తింటే యోగి అన్నారు. ఎందుకు? ఒకసారి తింటే సరిపోతుంది అని. ఆ ఒకసారి ఫుడ్ కూడా చాలా జంతువులు దొరకదు కదా మనకు.
అవునవును.
Our food is secured, అది బ్యాలెన్స్ ఫుడ్ తినేవాళ్ళు. సాయంత్రం ఏదో తిన్నారో తినలేదో, ఏదో అర్లీగా గూట్లో దీపం నోట్లో ముద్ద పెట్టేసి తినేసి కంప్లీట్ చేసేసి ఆరు గంటలకు క్లోజ్ చేసి ఎనిమిది గంటలకు పడుకుంటే ఎవరికైనా మూడు గంటలకు నిద్ర వస్తుంది. ముసలి వాళ్ళకైతే రెండుకే మెలకు వస్తుంది, ఒంటి గంటకే మెలకు వస్తుంది. వాళ్ళు ఏదో అందరూ లేస్తారు కదా, ఇట్లా దొర్లి అట్లా దొర్లి మూడుకి లేచి ఆవులు గడ్డి కోయడం ఏదో పనులు అంతా ఉండి సఫిషియంట్ టైం ఉండేది వంట వండేదానికి, అన్నిటికీ ఉండేది, ఎవరికి స్ట్రెస్ ఉండేదిలే. ఇప్పుడు విపరీతంగా ఆరు సార్లు ఏడు సార్లు తింటాడు, రెండు సార్లు తింటే భోగి ఎంజాయ్ చేయరా అన్నారు.
అవును. ఆ మధ్య వచ్చింది సార్ అది, ఆ ఫ్యాడ్. అది ఏంటంటే ఆ రెవల్యూషన్ వచ్చింది మధ్యలో, eat five meals a day అని.
దరిద్రం అది.
దరిద్రం.
అంటే ఇప్పుడు ఎవరో చెప్పిన దరిద్రం అని కాదు, నేను ఐదు మీళ్ళు తిన్నప్పుడు కొంతమంది డాక్టర్లు చెప్పినట్టు నువ్వు అసిడిటీ నీకు త్రీ ప్లస్ ఎరోషన్స్ ఎండోస్కోపీ చేసినాను నాకు త్రీ ప్లస్ ఎరోషన్స్ అంటే లోపల పుళ్ళు. అందుకని నాకేమి గ్యాసిడబుల్ మంట తినాలా ఇక్కడ పెట్టుకుంటాం ఫుడ్ తినలేను, ఏడుపు ఏడ్చుకున్న రోజులు ఉండే తినలేక రాత్రి నిద్ర వచ్చేసి మంట నిద్ర పట్టదు, బిస్కెట్లు తిని నీళ్లు తాగి పడుకుంటే కొంచెం నిద్రపోయేది. అట్ట బాధలు పడినా ర్యాంటిడిన్, సిమెటిడిన్, ఓమేజులు, జలసిల్లు అని ఏం పోలే. రాగి ముద్ద తిన్నప్పుడు కొంచెం బెటర్గా ఉన్నట్టు అనిపిస్తే ఊరే నాయన అని పొద్దునే లేస్తానే పళ్ళు తోముకున్నా తోముకుపోయినా ఒక లీటర్ రాగి జావ తాగేసేది. మొత్తం మ్యూకస్ మెంబ్రెయిన్ అంటారు బాడీ మ్యూకస్ మెంబ్రెయిన్.
అవును.
అదే మనకు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ కూడా పొట్ట మీద డ్యామేజ్ చేయకుండా ఆపుతూ ఉంటుంది.
హ్మ్.
అది డ్యామేజ్ అయితేనే చిన్నగా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో స్టార్ట్ అయ్యి అసిడిటీ అయ్యి అల్సర్లు అయ్యి పెప్టిక్ అల్సర్లు అయ్యి కట్ చేసి కుడతా ఉంటారు. అది రీబిల్డ్ అయిపోయింది నాకు. ఇప్పుడు నీ ఏకాదశి అంటే నేను ఏకాదశిని కాదు పర్టికులర్ కాదు, కానీ ఏదో పెద్దోళ్ళు ఏకాదశికి ఉపవాసం ఉంటే మంచిది అన్నారు. టైం టెస్టెడ్ కదా, డబ్బుల కోసం చేయలేదు కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నట్లు కూల్ డ్రింకులు అన్నీ స్పోర్ట్స్ అనే కథ చెప్పి కూల్ డ్రింకులు అమ్మేసేది, లిప్స్టిక్లు అమ్మేసేది చేయలేదు కదా అప్పుడు. సో దాన్నే ట్రస్ట్ it. అందుకని ఏకాదశికి ఉపవాసం ఇప్పుడు థర్టీ సిక్స్ అవర్స్ ఉంటా. ఈరోజు సాయంత్రం నిలిపేస్తే ఫుడ్, రేపు ఏకాదశి జీరో ఫుడ్, ఎల్లుండి పొద్దున్న వరకు no food thirty six hours.
హ్మ్. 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 హ్మ్.
కొన్నిసార్లు at least three four times next రోజు కూడా నిలిపేసిన, అంటే thirty six plus twenty four sixty hours కూడా నో ఫుడ్.
హ్మ్.
మరి ఎట్లా? మరి డాక్టర్లు ఏం చెప్పినారు, నువ్వు అసలు ఖాళీగా పెట్టకూడదు నీ పొట్ట, రివర్స్ అయిపోయింది కదా అది.
ఆ! ఆ! చెప్పారు. చెప్పారు. నాకు కూడా చెప్పారు చాలామంది. అవును.